యూరియా షార్టేజీ మనం యూరియా షార్టేజీ మన ఒక్క దగ్గర కాదు రాష్ట్రం మొత్తం ఉన్నది సరే మీరు మాట్లాడేది మా అయితే ఇంకొకటి ఇప్పుడు ఈ అబ్బాయి ఇప్పుడు అబ్బాయి అన్నట్టు ఆగుతల్లి అబ్బాయి అన్నట్టు ఇంతకుముందు మా దగ్గర అక్కడ తక్కువ అవుతుంది వేరే కాళ్ళకి సఫిషియం పంపిస్తున్నారని చెప్పిండు అదొకటి నేను చెప్తున్నా కదా నేను హామీ ఇస్తున్నా దానికి రెక్టిఫై చేస్తా మనకి ఇప్పటివరకే మనం తక్కువ పడితే దానికి కంపల్సరీ నేను డేటా మొత్తం డిస్ట్రిక్ట్ ఉన్న లిస్ట్ అంతా తెప్పించుకుందాం అవసరం అనుకుంటే నేను రెక్టిఫై చేసే బాధ్యత నాకు చెప్పింది అర్థమైందా యూరియా అనేది మీరు దానికంటే పవర్ఫుల్ నానో యూరియా కూడా ఉంది కానీ మీకు అవగాహన లేదు ఇప్పుడు వేయట్లేదు కానీ ఇప్పుడు ఆ యూరియా బస్తా కంటే ఎక్కువ పవర్ఫుల్ ఇది కాకపోతే మనకు అవగాహన రావాలి దాని గురించి ఇప్పుడు ఉన్న వాటిని అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తారు ఇప్పుడు మధ్యాహ్నం ట్వెన్ టు వన్ ఓ క్లాక్ వరకు వస్తుంది ఫ్రెష్ అయినా ఆశిస్తారు లేదా గూడల్లో పెట్టి దాన్ని అల్చలేదాం అని ఒక్క నిమిషం వినండి వినండి బ్రదర్ ఒక క్వశ్చన్ అడిగారు మీ అందరికీ కూడా చెప్తున్నారు యూరియా అనేది చెప్పేది వినండి యూరియా అనేది మనకు నత్రజని అనేది మన మొక్కలకు అందాలి మొక్కలు పెరగలు చెప్పిన తర్వాత వినండి చెప్పిన తర్వాత క్వశ్చన్ చెప్పారు ఒకరు మాట్లాడలేదు కదా వాళ్ళకి సమాధానం చెప్పాను అండి చెప్పాను వినండి వినండి వాళ్ళకి సమాధానం చెప్పిన తర్వాత మీరు వినండి మీరు మళ్ళీ మాట్లాడండి మీకు సమాధానం చెప్తాను నేను మీకు సమాధానం చెప్తాను కొంచెం బాగా వినండి వినండి ఇప్పుడు అందరూ చెప్పాను కదా ఇప్పుడు అందరూ ఒకేసారి మాట్లాడలేం కదా ఇది కాదు దీంతో పాటు ఇంకా ఆల్టర్నేట్స్ ఉన్నాం ఇంకా ఆల్టర్నేట్స్ ఉన్నాయి నేను చెప్తాను ఆగండి అమ్మా మీరు అందరూ ఒకేసారి మాట్లాడితే నేను సమాధానం చెప్పలేను కదా దయచేసి దయచేసి అందరూ ఒకే ఎవరైనా ఒకరు మాట్లాడండి ఎవరైనా ఒక్కరు మాట్లాడితే నేను సమాధానం మీ సమస్య అనేది నాకు ఇప్పుడే తెలుసు దయచేసి ఒకటి గమనించండి రైతు మీకే దండం ఒక నిమిషం మాట్లాడవచ్చు మీ సమస్య అనేది మీకు అలాంటిమెంట్ తక్కువ జరిగింది అనేది నాకు ఇప్పుడే తెలుసు ఇందాక మీకు చెప్పింది ఎవరైనా చెప్పలే కదా మరి దాన్ని రిపోయి చేస్తాను నేను అంటున్నా కదా మరి ఇప్పుడు నా మీద నమ్మకం ఉందా లేదా మీకు धैनज <speaking> चेकस्तु <in foreign language>

रह <laughs> thank yeah. you